ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యోహాను సువార్తలో యేసుక్రీస్తు ప్రభు నేనే అనేటటువంటి సందర్భంలో ఎక్కడెక్కడ ఉన్నది అనేది చూద్దాము. ముందుగా యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, జీవ ఆహారమును నేనే అన్నారు. అంటే జీవ ఆహారము నేనే అన్నారు. అంటే ఆ యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే భుజిస్తారో వారు ఎల్లప్పుడూ చనిపోరు. అదేవిధంగా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనము, తొమ్మిదో అధ్యాయము ఐదో వచనము, లోకమునకు వెలుగు నేనే అన్నారు. లోకమునకు నిజమైన వెలుగు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. అదేవిధంగా యోహాను సువార్త పదో అధ్యాయము యొక్క ఏడో వచనము చూసినట్టయితే గొర్రెలు పోవు ద్వారమును నేనే అన్నారు. అదేవిధంగా యోహాను సువార్త పదో అధ్యాయము పదకొండవ వచనము పద్నాలుగో వచనము ఏముందంటే మంచి కాపరిని నేనే అన్నారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో పునరుద్ధానము జీవము నేనే అన్నారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో మార్గం సత్యం జీవం నేనే అన్నారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఒకటో వచనము ఐదో వచనము నిజమైన ద్రాక్షవల్లి నేనే అన్నారు. అంటే ప్రియమైన వాళ్ళరా, యేసుక్రీస్తు ప్రభు జీవ ఆహారం ఆయన, ఆయన లోకానికి వెలుగు, ఆయన గొర్రెలు పో ద్వారము, ఆయన మంచి కాపరి, ఆయన పునరుద్ధానము జీవం ఆయనే, మార్గం సత్యం యొక్క ఆయనే, నిజమైన ద్రాక్షవల్లి ఆయనే.